maranam ఈ మాట వినగానే మనసులో కొద్దిగా భయం కలగడం సహజమే. మనకు తెలియని దాని గురించి మాట్లాడడానికి లేదా ఆలోచించడానికి మనం సంకోచిస్తాం. కానీ maranam అనేది జీవితానికి మరొక ముఖం. maranam అకస్మాత్తుగా రాదు. చాలా సందర్భాల్లో maranam అనేది అకస్మాత్తుగా జరిగే ఒక ప్రమాదంలా మనకు అనిపించవచ్చు. కానీ నిజం అది కాదు. మన ఆయుర్దాయం కొంతమేరకు మన చేతుల్లోనే ఉంటుంది అనేటటువంటి విధంగా తినే ఆహారము, రోజువారీ చేసే వ్యాయామము, ఒత్తిడిని ఎదుర్కొనేటటువంటి విధానం బట్టి మన జీవన శైలే మనము ఎంతకాలం ఉంటాము అన్నటువంటిది నిర్ణయిస్తుంది అని చెప్తుంటారు. అయితే మన శరీరాన్ని ఒక బండిగా అనుకుంటే దానికి అవసరమైనటువంటి సరైన పెట్రోలు, సరైన నిర్వహణ ఇస్తే అది ఎక్కువ దూరం కొంతకాలం మన్నిక ఉంటుంది కదా. అదేవిధంగా మన శరీరం కూడా అని అనేటువంటిది. అయితే మృత్యువు అంచు నుంచి తిరిగి వచ్చిన వారు అనుభవం తెలుసుకుందాం. ఇది రెండో విషయము. అయితే ఏదో ఒక ప్రమాదంలో లేదా వ్యాధిలో maranam అంచు వరకు కూడా వెళ్ళి తిరిగి వచ్చిన చాలామంది తమ అనుభవాలను పంచుకున్నారు. వారందరూ కూడా చెప్పే ఒక సాధారణ విషయం ఏమిటి అంటే, ఆ సమయంలో భయంకరమైనటువంటి నొప్పి ఏమీ తెలియదు అనేది మరణించేటప్పుడు ఆ సమయంలో. దానికి బదులుగా వర్ణించలేని ఒక విధమైనటువంటి శాంతి, ప్రశాంతమైనటువంటి కాంతి వైపు వెళ్తున్నట్లుగా అనిపించడం, గాలిలో తేలియాడుతున్నట్లుగా అనుభవాలు కలిగి ఉన్నట్లు చెబుతున్నారు. ఇంకా మూడోది, సంస్కృతి చెప్పేటటువంటిది ఏమిటి? మనం మరణాన్ని ఎలా చూస్తాము అనేది మనం నివసించే ఊరు మరియు సంస్కృతిపై ఆధారపడి ఉంటుంది. అనేక దేశాలలో maranam ఒక ముగింపుగా చూడబడదు. ఉదాహరణకు మన హిందూ మతం ఆత్మకు నాశనం లేదని, అది పునర్జన్మ తీసుకుంటుందని చెబుతుంది. మరి సిక్కు మతంలో ఆత్మ దేవునితో కలుస్తుంది అని నమ్ముతారు. చనిపోయిన వారి కోసం చేసే సంస్కారాలు అలాగే ఒక విధమైనటువంటి ఓదార్పును, మానసిక ప్రశాంతతను ఇస్తాయి. కొన్ని సంస్కృతులలో మరణాన్ని ఒక ఉత్సవంగా జరుపుకుంటారు, ఒక వివాహంగా జరుపుకుంటారు. ఇంకా నాలుగో విషయానికి వస్తే శరీరం ఇచ్చే సంకేతాలు. ఆ సమయంలో జీవితపు చివరి రోజులలో చేరుకుంటున్నప్పుడు మన శరీరము కొన్ని లక్షణాలను చూపిస్తూ ప్రారంభిస్తుంది. మరి అవయవాల కార్యకలాపాలు నెమ్మదిగా తగ్గుతాయి, శ్వాస మారుతుంది. దీనిని వైద్యులు గుర్తించగలుగుతారు. ఈ విషయాలు తెలుసుకోవటానికి, మానసికంగా సిద్ధంగా ఉండటానికి మరియు అవసరమైనటువంటి వారికి సరైనటువంటి శ్రద్ధ ఇవ్వటానికి సహాయపడుతుంది. ఇది చివరి క్షణాలలో నొప్పి లేకుండా శాంతియుతంగా మారుస్తుంది. ఇక ఐదవది, మరణమే జీవితానికి ఉత్తమ చోదక శక్తి. maranam గురించి ఆలోచించడం విచారకరము అని అనుకోవద్దు. నిజానికి అదే జీవితాన్ని ఉత్తమంగా జీవించడానికి మనకు లభించే అతిపెద్ద అవకాశం.
జీవితం శాశ్వతం కాదని మనకు అర్థమవుతుంది కదా ముందే. అర్థమవుతున్నప్పుడు చిన్న చిన్న గొడవలు, కోపాలను దాటి ఇవేముందిలే, జీవితమే శాశ్వతం కాదు, ఇది ఎందుకు, దీని గురించి పంతాలు పట్టింపులు అనేటటువంటి విధంగా సంతోషాలను వెతుకుతాం, అక్కడ సంతోషాలను వెతుక్కుంటాం. కాబట్టి ఇక ఆరోది, ప్రణాళిక అనేది ప్రేమకు వ్యక్తీకరణ. ఒక ముందు పలానప్పుడు మరణించేటటువంటి ఘడియలు వస్తున్నాయి అన్నప్పుడు తన తర్వాత జరగాల్సినటువంటి విషయాలను ప్రణాళిక చేసుకోవడానికి మనలో చాలామంది ఇష్టపడరు. కానీ వీలునామా రాయడము, వైద్య నిర్ణయాలను స్పష్టంగా చెప్పడం వంటివి మనం మన కుటుంబం పైన ఎంత శ్రద్ధ కలిగి ఉన్నామో చూపిస్తాయి. ఇది మనకు కావలసినటువంటి వారికి మనం లేనప్పుడు ఏర్పడేటటువంటి మానసిక ఒత్తిడిని, భారాన్ని తగ్గించే ఒక బహుమతి అని చెప్పొచ్చు. మరణం అనేది భయపడాల్సినటువంటి భూతం కాదండి, అది జీవితంలో ఒక భాగం. పుట్టేవాడు మరణించక తప్పదు అన్నటువంటిది నగ్న సత్యమే కదా. అది ఎప్పుడైనా రావచ్చు అని అర్థం చేసుకుంటే మనకు లభించినటువంటి ఈ జీవితంలో ప్రతి క్షణాన్ని కూడా మనం సంతోషంగా, హాయిగా, ప్రశాంతంగా అనుభవిస్తాము, ప్రేమతో జీవిస్తాము. అందరూ అలాగే ఉండాలని కోరుకుందాం. నమస్తే.